Hi guys, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to our channel. Vizag lo mi
allaripilla.
ఇంత గట్టిగా చెప్పాలన్నమాట allaripilla అని. ఈరోజు ఆఫీస్కి వచ్చేసాను. మా మమ్మీకి అడిగి నిన్న సడన్గా ప్లాన్ అయితే కుదిరింది మూవీకి వెళ్ళడానికి. Please do watch complete video. Lipstick రాసుకుందాం. Roslin
Myself Faces of Canada it is.
అంటే మాది రూపాయి 2 రూపాయల బ్రాండ్ అని అనుకుంటున్నావా నువ్వు?
ఏం కాదు, she is very branded.
అమ్మా వచ్చి నేను అలా కాదు. ఓన్లీ వన్ ఐటమ్తో రెడీ అవ్వడం ఎలా, అది ఇలా only lipstick, hair style ఒక్కటే.
Herself she is a very beautiful, so that is the reason she don't need any kind of powders and all.
అది వాళ్ళకి కూడా తెలుసు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకున్నారు.
They will subscribe and like, share
ఈ పిల్ల ఎక్కడో దగ్గర నుంచి వచ్చింది అనుకో, Telugu వచ్చండి, Telugu మాట్లాడు.
and bell icon నొక్కండి, మర్చిపోకండి.
బాగుందా?
బాగున్నావు, ముద్దు పెట్టకూడదు కదా వ్లాగ్లో.
ఇట్లాంటి మంచి మొగుడు, మొగుడు కాదు, ఇట్లాంటి మంచి పెళ్ళం ఉంటే ఏ.
ఏ పిల్లోడైనా మహారాజే.
ఈరోజు నేను మూవీకి వెళ్తున్నాను గాయస్. టుక్కురు టుక్కురు టుక్కురు. నా హెయిర్ స్టైల్ చూసారా? కనిపిస్తుందా? కనిపిస్తుందాక? ఓన్లీ క్లిప్ పెట్టుకున్నా, ఎందుకంటే అంతకు మించి మనకి హెయిర్ స్టైల్స్ అనేవి రావు కాబట్టి we can't help it. వెళ్ళిపోతున్నాను మూవీకి ఇప్పుడు నేను.
Okay, bye.
Bye bye bye. మా జయు వచ్చేసాడు, బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు. ఎలా ఉంది జై, రివ్యూ చెప్పు. బాగుందా? రవ్వ దోశ కదరా తింటావు. మా ఆఫీస్ దగ్గరే బ్రేక్ఫాస్ట్ చేస్తాడు. నేనైతే ఆల్రెడీ ఇంట్లోనే మమ్మీ ఆలు పరోటా చేస్తే తినేసి వచ్చాను. కాంప్లెక్స్ దగ్గరలోనే అక్కడ థియేటర్ అనమాట, సంగం శరత్. అక్కడికైతే ఇప్పుడు వెళ్ళిపోతున్నాము. మిగతా వాళ్ళందరూ ఆల్రెడీ వెళ్ళిపోయి ఉంటారు ఈ పాటికే, ఎందుకంటే ఇంకొక 10 minutesలో షో స్టార్ట్ అయిపోతుంది. మనం కూడా వెళ్ళిపోదాం. వచ్చాము థియేటర్కి. హాయ్ రా. ఏంటి చూసావా ఇప్పుడు వరకు వెయిట్ చేస్తే. హాయ్ మా టీఎల్ అండి. This is Abhishek అంట. హాయ్ హాయ్. ఏడేడో జై బాబు, ఈ జైని ఎత్తుకున్నప్పటికి అయిపోతుంది నాకు టైం. ఆఫీస్కి రావగానే సినిమాలకి వచ్చేస్తావంట ఈ పిల్లకి.
और सिर्फ तब जब तू खुद को चुनेगा, जब तू गोल चूज करेगा।
అక్క ఏ చెప్పండి.
Life chooses you when you choose.
ఇప్పుడు ఇంటర్వెల్ టైం, అందరం బయటకు వచ్చాం. అందరూ కాదు, కొంతమంది. ఇక్కడ మిర్రర్ ఉందని వచ్చాను నేను ఫోటో క్లిక్ చేసుకోవడానికి. మిర్రర్ ఎక్కడ ఉంటే నస్సు అక్కడే ఉంటది. అయిపోయింది, వెళ్ళిపోదాం. ఎలా ఉంది?
మనకి ఎందుకులే అలా అలా సెటిల్ అయిపోయింది.
పడితే రాజా దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో. నేను హాఫ్ డే చేసుకోవడం ఈరోజు. టీం అందరూ ఏరానా?
మార్నింగ్ కల్లా అంత ప్రశాంతంగా అయింది కదన్నా. ఏమో నేను ఇక్కడే కదా. ఇంకా అప్డేట్ లేదు మన దగ్గర.
అయిపోయింది మూవీ. నాకు ఇప్పటి వరకు తెలీదు 3 కూడా వస్తుందంట. పుష్ప తగ్గేది. అయిపోయింది మూవీ. నన్ను ఎలా ఉంది అని అడిగితే మాత్రం తగ్గేదిలే అని చెప్తాను. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇప్పుడు మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోదాం. ఇక్కడే టీ టైంకి వచ్చాము ఆఫీస్ దగ్గరే. ఇప్పుడైతే స్వీట్ లస్సీ తాగుతున్నా. వచ్చాము ఆఫీస్కి, లిఫ్ట్లో ఉన్నాము. ఇంకెళ్ళి మళ్ళీ వర్క్ చేసుకోవడమే. కానీ ఈరోజు బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను ఇంటికి వెళ్ళేంత వరకు కూడా, ఓకేనా?
అక్కడ అంతవరకు ఉందా?
ఉంది. మమ్మ ఆగ్యం. మమ్మ సూపర్. देख के बुक कर दो ले तो कल के लिए। हाँ नहीं नहीं खा तो बाद में आके।
అరే నువ్వు వెళ్ళలేదురా, ఇంకా నా ఇక్కడ ఉన్నావు.
हाँ दे दो लो। Okay bye bye. Bye. ఇంకా ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా? 5:18. మమ్మీ చూస్తే నాకు తిడుతుంది. నేను ఇప్పటి వరకు వర్క్ చేసుకొని వచ్చాను, ఇప్పటి వరకు తినలేదన్నమాట. 5:18 అవుతుంది. ఛార్జ్ కూడా లేదు మొబైల్లో, పెట్టేసా. కొంచెం వేడిగా అయితే చాలు, అయిపోయింది. కరుణ వెళ్ళిపోయిన దగ్గర నుంచి కూడా ఒక్కదాన్నే తింటున్నాను. తినేద్దాం.
ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా తిన్నాను కాబట్టి ఎలా ఉంటుందో అయితే తెలుసు. తినేసాను, అయిపోయింది. ఇప్పుడు లంచ్ నేను 5 o'clock చేశాను. అండ్ ఇప్పుడు 7 o'clock వరకు నేను ఉంటాను, ఎందుకంటే మార్నింగ్ మూవీకి వెళ్ళాను కాబట్టి క్యాబ్ 9 to 6 shift కాబట్టి. కానీ నేను 1 hour extend చేసుకున్నాను. ఇప్పుడు 7 o'clock అయితే ఇంటికి వెళ్తాను. ఇప్పుడు 6 అయిపోతుంది. ఇప్పుడు వెళ్ళి మళ్ళీ వర్క్ చేసుకుందాం. మళ్ళీ వచ్చాక అప్పుడు మీతో మాట్లాడు. వచ్చాను క్యాబ్స్ దగ్గరికి, 7 అయిపోయింది. ఫ్రూట్స్ తిన్నాను. నాకు ఎప్పుడు గుర్తొచ్చింది మమ్మీ ఫ్రూట్స్ పెట్టింది కదా తినాలి అని. వ్లాగ్ అంటావు కదరా, అందుకని ఐడి కార్డ్ తీ అర్జెంటుగా ఫస్ట్గా.
వద్దులే, జనాలు తెలుసుకుంటారు, చీకట్లో కనబడను. చూసుకోమని నేను వస్తున్నా. అతను సీసీ కెమెరా కూడా వచ్చేది. హాయ్,
మా ఫ్రెండ్ ఇక్కడ క్యాబ్స్ ఏరియాలో ఉన్నామన్నమాట, అందరం వెయిట్ చేస్తున్నాము. మా కౌశిక్ చాలా బాగా డాన్స్ వేస్తాడండి. ఈసారి ఎప్పుడైనా డాన్స్ వేసినప్పుడు మీకు చూపిస్తాను.
thank you.
Shock అయిపోతారేమో అన్సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే.
జనాలు భయపడతారు
అన్సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే చాలు. తింటావా?
అన్ను తిన్నా.
తిను, కొంచెం తిను, కొంచెమే తిను, ఎక్కువ తినొద్దు.
ఓకే,
వెళ్ళిపో వెళ్ళిపో, మీ సీసీ కెమెరా వచ్చేద్ది మళ్ళా.
అందుకే వెళ్ళిపోతున్నాను, అందుకే కూడా వచ్చాను. అయిపోయింది, వెళ్తాను. బాయ్.
Bye bye. ఇప్పుడే ఇంటికి వచ్చేస్తున్నాను. మా మమ్మీకి అడిగా నేనే చికెన్ తీసుకొని రావాలా అని చెప్పేసి, రమ్మని చెప్పింది. తీసేసుకున్నాను, వెళ్ళిపోతున్నా ఇంటికి, దగ్గరలో ఉన్నా. అలా ఇంటికి వచ్చేసాను. వాటర్ తాగిస్తే ప్రశాంతంగా అనిపించింది. ఇప్పుడు మనం రీల్స్ చేస్తున్నాను ఏమో కానీ నేను 2 days నుంచి కూడా రీల్స్ చేసిన అప్లోడ్ చేయట్లేదు, జస్ట్ స్టోరీ పెట్టడానికి అన్నమాట. తినేసి పడుకోవడమే. రేపు వీక్ ఆఫ్ కాబట్టి ప్రశాంతంగా ఉండొచ్చు. ఓకేనా? క్యామమ్మా ఆలు పరోటా, చికెన్, ఇది కర్డ్ ఇప్పుడు డిన్నర్కి. మార్నింగ్ కూడా ఆలు పరోటా నేను ఇప్పుడు తిన్నాను తెలుసా మమ్మీ, ఈవినింగ్ తిన్నాను.
మరి ఏం తిన్నావు?
ఈవినింగ్ తిన్నాను నేను. అయిపోయింది, తినేసాము. డిన్నర్ అయితే అయిపోయింది, ఇప్పుడు కంప్లీట్ చేసేసుకోండి. ఇప్పుడు వరకు ఎడిటింగ్ అయితే చేశాను కానీ అస్సలు అవ్వట్లేదు ఇంకా. కానీ మీరు ఈ వ్లాగ్ చూస్తున్నారంటే నేను కష్టపడి ఎడిటింగ్ చేసి పెట్టేస్తున్నట్టే. ఇప్పుడైతే కొంచెం ఫేస్ వాష్ అది చేసుకొని వస్తాను అనమాట. ఫేస్ వాష్ చేసుకుని వచ్చేసాను. ఆయిల్ కూడా తలకు పెట్టేసుకున్నాను అనమాట, ఎందుకంటే రేపు హెయిర్ వాష్ చేయాలి కాబట్టి. ఇంకా పాండ్స్ మాయిశ్చరైజర్ అయితే కొంచెం రాసుకోవాలి, ఎందుకంటే వింటర్ కదా, డ్రైగా స్కిన్ అయిపోతుంది కాబట్టి. అయిపోయింది, మాయిశ్చరైజర్ అయితే రాసేసుకున్నాను. సో రేపు మార్నింగ్ మళ్ళీ లేట్గా లేవచ్చు అనేది ఏం లేదు, మూవీకి వెళ్ళాలి కాబట్టి తొందరగానే లేవాలి. సో హోప్ మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. ఇంతకీ మీలోని పుష్ప మూవీ ఎవరు చూసారో కమెంట్ సెక్షన్లో హాజరైపోండి. ఇంతే ఈరోజు vlog. Please do like, share and subscribe and comment చేయడం అస్సలు మర్చిపోకండి. Bye bye, keep loving.